జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాత్ముల జీవిత విషయాలను తెలియజేసే శ్రీ జ్ఞానయోగ ఛానల్లో ఈ వీడియో చూడ్డానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం శ్రీ ప్రణవానంద స్వామి వారి ఆశ్రమాన్ని చూస్తూ ఉన్నాం. గతంలోనే స్వామివారికి సంబంధించిన వీడియో నేను చేయటం జరిగింది. ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే ముందు ఆ వీడియో చూడండి. శ్రీ స్వామివారు ప్రణవానంద స్వామివారు ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక సేవ చేశారు. శ్రీ దుర్గామాతని ప్రత్యక్షంగా దర్శించుకున్నారు. అంతేకాదు, స్వామివారి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా శివుడి భక్తులు. కానీ ప్రణవానంద స్వామివారు మాత్రం నారాయణుణ్ణి దర్శించారు. ప్రణవానంద స్వామివారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఒకసారి ప్రతినిత్యము వాళ్ళ అమ్మగారు తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉండేది. అయితే ఆవిడ అలా రోజు ఎందుకు చేస్తుందో అతడికి అర్థం కాలేదు. అర్థం చేసుకునేంత వయసు కూడా లేదు కాబట్టి అర్థం చేసుకోలేకపోయాడు. అయితే ఒకరోజు ఆ తులసి కోటలో ఒక వస్తువుని విసిరేశాడు. ఆ సమయంలో ఆ తులసి కోటలో నుండి ఆ పిల్లవాడికి నారాయణుడు కనిపించాడు. ఆ క్షణం నుంచి అతడిలో తెలియని ఆధ్యాత్మిక చైతన్యం మేలుకొంది. అంతేకాదు, ఆ తులసి కోటలో భగవంతుడు ఉంటాడు అంటూ తన భక్తులందరికీ చెప్పటం ప్రారంభించాడు. ఆయన ఎన్నో రకాలైనటువంటి సేవలను ప్రజలకు చేశారు. ఎలాగంటే శవాలను కూడా ఆయన మోశారు. భక్తుల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొలిపే అనేక రకాల విధానాలను ఆయన అవలంబించారు. శ్రీ ప్రణవానంద స్వామివారి ఆశ్రమాలు ఒక బెంగళూరులోనే కాదు, దేశంలో చాలా చోట్ల ఆశ్రమాలు నిర్మించబడ్డాయి. అంతేకాదు, నిరంతరము అన్నదాన కార్యక్రమాలు కూడా స్వామివారి ఆశ్రమాల్లో జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆశ్రమం బెంగళూరులో ఉండే శ్రీ ప్రణవానంద స్వామివారి ఆశ్రమం. ఇది జక్కూరు అనే ప్రాంతంలో ఉంది. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి నేను ఈ ఆశ్రమాన్ని చూస్తూ ఉన్నాను, కానీ ఒక్కసారి కూడా లోపలికి వెళ్ళలేదు.
స్వామి చరిత్ర మన ఛానల్లో చెప్పిన రోజే ఈ ఆశ్రమానికి వెళ్ళే అవకాశం కలిగింది. ఇది స్వామివారి యొక్క కృపకు నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ మీరు చూడొచ్చు, స్వామివారి ఆశ్రమంలో చాలామంది మహాత్ముల ఫోటోలను కూడా నేను గమనించాను. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. ఆ వీడియో కూడా మీరు చూడవచ్చు శ్రీ జ్ఞానయోగ ఛానల్లో. ఆధ్యాత్మిక పరిశోధన, యోగా పరిశోధన, మహాత్ముల జీవిత విషయాల్లో పరిశోధన, ఆశ్రమాలకు సంబంధించిన విషయాల్లో పరిశోధన చేసే శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నా. ప్రతినిత్యము ఈ ఛానల్లో వచ్చే వీడియోలను చూడడం కోసం లైక్ చేయటం, కమెంట్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా మీకు మరింత దగ్గరగా ఈ ఛానల్ ఉంటుంది. ఈ ఛానల్ ద్వారా ఎన్నో రకాల ఆధ్యాత్మిక విషయాలను మనం నిరంతరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఛానల్కి తప్పకుండా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.